హలో ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు అయితే నేను కాకరకాయ కారపొడి అయితే చేశానండి.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
కాకరకాయ ఫ్రై చేసి చాలాసార్లు అయితే వీడియోలో పెట్టాను, షార్ట్ వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియోలో కూడా పెట్టానండి.
చూడండి, నేనైతే ఇంకా కాకరకాయ ఎప్పుడు ఫ్రై చేస్తాం కదా మేము కాకరకాయ ఫ్రై.
అది కొంచెం ఎక్కువ క్రిస్పీగా వేయించుకొని ఒక డబ్బా పెట్టుకుంటే ఇరవై రోజులు నెల రోజులు అయినా తినొచ్చు అని చూపించాను కదండి.
అలా కాకుండా ఈసారి అయితే కారపొడిలా చేశానండి. ఎల్లిపాయ కారం ఉంటుంది కదా, అలాగే ఎల్లిపాయ కారం చేస్తారు కదా, కాకరకాయ కారం చేస్తారు కదా, కాకరకాయ కారం లాగైతే చేశానండి.
ఇక ఎప్పుడు అలాగే రొటీన్ కాకుండా ఈరోజు అయితే ఎల్లిపాయ కారం చేస్తారు కదండి, అట్లా కారపొడి అయితే ఫస్ట్ టైం అండి. ఇంక నేను చాలా వీడియోస్లో చూశాను, చూసి నేను ట్రై చేద్దాం ఎలా కాకరకాయలు అని చెప్పేసి నేనైతే ట్రై చేశానండి ఫస్ట్ టైం.
చేశాను చూడండి. దీంట్లోనే కరివేపాకు, పల్లీలు అన్నీ వేయించి వేయించి కలిపాను. అక్కడక్కడ కొంచెం తగిలితే కాకరకాయ ముక్కలు తగిలితే బాగుంటుందని చెప్పేసి అక్కడక్కడైతే కొన్ని కాకరకాయ ముక్కలు పీసెస్ లాగా ఉంచాను.
పర్వాలే, బాగానే ఉందండి. కాకపోతే ఇప్పుడు పట్టింది కదా, కొంచెం ముద్దగా ఉన్నట్టుంది, తడి వేడి మీద పెట్టాను కదా. ఇంకా కొంచెం ఇది వేడి ఆరిపోతే ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇక మనం వేడి వేడి రైస్లో తినేయొచ్చండి, చాలా బాగుంటుంది.
ఇంకా చూడండి, వెల్లుల్లి అయితే ఎక్కువగా వేసాను. పల్లీలు, కరివేపాకు ఇవన్నీ వేయించానండి.
ఫస్ట్ టైం ట్రై చేసినా పర్వాలేదండి, బాగానే వచ్చిందండి, బాగుందండి కారపొడి మాత్రం.
పల్లీలు అయితే కరకరమని మంచి క్రిస్పీగా అయితే ఉండే. కరివేపాకు కూడా చూడండి, ఒకటైతే చూపిస్తాను మీకు.
చూడండి, పల్లీలు కరివేపాకు అంతా డీప్ ఫ్రై చేసి మంచిగా చూడండి, పట్టుకుంటేనే కరివేపాకు నలిగిపోతుంది కదా, అలాగైతే వేయించుకోవాలండి.
ఇలా నలిస్తేనే నలిగిపోతుందండి కరివేపాకు. కొంచెం ఇప్పుడైతే మెత్తబడ్డది. ఇంకా చూడండి,
పల్లీలు కరివేపాకు వేయించుకొని ఫైనల్గా కారపొడిలో కలుపుకుంటే తింటుంటే ముద్ద ముద్దగా తగులుతూ ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి.
కరివేపాకు ఇందాక దాకా బాగుంది, కరకరలాడింది.
నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, పర్వాలేదండి, బాగానే వచ్చిందండి.
ఇది నలిపితేనే నలిగిపోతున్నాయి చూడండి, ఇలాగ నలిగిపోతుంది కరివేపాకు, కొట్టుకుంటేనే నలిగిపోతుంది.
ఇంకా మళ్ళీ ఈసారి ఎప్పుడైనా చేసుకోవాలంటే తేలిక చేసుకోవచ్చండి. చూడండి, పల్లీలు కూడా క్రిస్పీగా చాలా బాగున్నాయండి.
ఇంకా చూడండి, పల్లీలు పల్లీలు కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుందండి.
కరివేపాకు నలిస్తేనే నలిగిపోతుంది. పల్లీలు కూడా చాలా క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయి. అన్నంలో తింటుంటే ముద్దలో తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ కారం కొంచెం వేసుకుంటేనే అసలు రైస్ మొత్తం, మనం వేసుకున్న రైస్ మొత్తం కలిసిపోద్దండి.
ఇక చూడండి, నేనైతే నైట్ అయిందండి చేశాక.
అంత కలర్ఫుల్గా బాగుందండి ఇది మాత్రం.
ఇప్పుడు ఫస్ట్లో కొంచెం అంత ముద్దగా ఉంది కదా, ఇది కొంచెం వేసుకున్నా కూడా మనం వేసుకున్న రైస్లో మొత్తాన్ని కలిసిపోద్దండి.
ఒకసారి ఇలా ట్రై చేయండి కాకరకాయ కారపొడి. వేయించి ఇవన్నీ డీప్ ఫ్రై చేసి అయితే మిక్సీ పట్టా, కచ్చపచ్చాక పట్టానండి.
ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కదా కాకరకాయ.
మొత్తం పైన పేస్ట్ లాగా ఉంటే బాగోదు కదా, అలా కాకుండా కొంచెం పచ్చ పచ్చగా ఇట్లాగా పలుకులు పలుకులు ఉంటే బాగుంటుంది కదా, ఇలాగైతే చేశానండి.
ఇక నేనైతే ఫ్రై కర్రీలు తిని తిని తినబుద్ధి కాక ఇక నాకు ఇలాగ ట్రై చేద్దాము, అందరు చేస్తున్నారు కదా, వీడియోస్లో కూడా చూస్తున్నాం కదా అన్నట్టుగా చేశానండి. ఓకే అండి, చాలా బాగా వచ్చిందండి.
ఓకే, ఎలా ఉందో కామెంట్ చేయండి.
Bye.
Okay friends, bye.